హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు అయితే మంచి కూరతో మీ ముందరకు వచ్చేసానబ్బా. మొలకెత్తుకున్న పచ్చి బఠానీలు కూర బీరకాయ వేసుకొని తయారు చేసుకునే విధానం. సన్నగా కట్ చేసుకున్న బీరకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత తాలింపు గింజలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు, అలాగే టమాటాలు వేసుకొని కొంతసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మొలకెత్తి పెట్టుకున్న బఠానీలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న బీరకాయని వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మీ టేస్ట్కు తగ్గ కారాన్ని వేసుకోవాలి. కారాన్ని వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని కొంతసేపు ఉడకనివ్వాలి. ముక్క చిదురయ్యేంత వరకు ఉంచుకోకూడదండి. అలాగని ఉడకకుండా తీసుకోకూడదు. బఠానీ బఠానీగానే ఉండాలి. అప్పుడు తింటంటే రెసిపీ వేరే లెవెల్లో ఉండిద్ది. ఈ కూర పచ్చి బఠానీలు మొలకెత్తుకొని పెట్టుకుని వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా బాగుండిద్ది. అలాగే చపాతీలు ఇంకా చెప్పనవసరంలా, పూరీలు ఇంకా చెప్పనవసరంలా. అబ్బా తింటంటేనే నోరు ఊరిపోతుందబ్బా. ఎంత బాగుందంటే అంత బాగుంది. నచ్చితే సబ్స్క్రైబ్.